ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన ప్రభువా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. రాత్రికాల సమయాన నీ పాద సన్నిధిలో మేమందరం చేరి నీ పరిశుద్ధ నామాన్ని బట్టి స్తుతించి ఆరాధించి కీర్తించినట్లు ప్రభువా మాకు ఇచ్చిన ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి నీ ఘనమైన నామానికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నువ్వెంతో దయగలిగిన దేవుడో, కృప కరుణ కటాక్షాలు కలిగిన మంచి దేవా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు తండ్రి. ఈ రాత్రికాల సమయాన్ని నాయన మాకు దీవెనకరంగా చేయండి. నీ సన్నిధి కాంతి మాకు ప్రకాశింపచేసి ఈ సమయాన్ని దీవించండి ప్రభువా. ఆశీర్వదించమని వేడుకుంటున్నాం ప్రభువా. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరే నీ మహిమతో మమ్మల్ని దర్శించండి, నీ కృపతో నింపమని వేడుకుంటున్నాం ప్రభువా. నీ కరుణా కటాక్షాలను మా పక్షంగా సర్వసమృద్ధిగా కుమ్మరించండి. మమ్మల్ని దర్శించండి, దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. నాయనా నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నాయనా నీ వాక్యం ద్వారా మమ్మల్ని దర్శించండి, నీ కృపతో మమ్మల్ని నింపండి, మీరే మహిమ పొందమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ రాత్రికాల సమయంలో అందరికీ వందనాలండి. దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన సమయాన్ని బట్టి దేవునికి స్తోత్రం చెల్లించుదాం. హల్లెలూయా. వాక్యంలోకి వెళ్దాం. వాక్యంలో నుంచి కీర్తనల గ్రంథం 25వ కీర్తన 4-5 వచనాలు చదువుదాం. 25వ కీర్తన 4-5 వచనాలు చదువుదాం.
నన్ను నీ సత్యమును అనుసరింపచేసి నాకు ఉపదేశం చేయుము. నీవే నా రక్షణకర్తవైన దేవుడవు. దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను. ఆమేన్. ఈ రాత్రికాల సమయాన పరిశుద్ధ గ్రంథంలో నుంచి మనం చదివి ఉన్నటువంటి వాక్య భాగం మనకి దేవుని యొక్క నడిపింపు కోసం మనం ఎదురు చూడాలి, కనిపెట్టాలి. రాత్రికాల సమయంలో మనం వాక్యం ధ్యానం చేసాం. దేవుని చిత్తం కోసం వేచి ఉండాలి, లేకపోతే కనిపెట్టాలి. దానికి ఖచ్చితంగా దేవుని యొక్క ఉపదేశమే మనకి ఆ నడిపింపుకు కారణమై ఉంది. మరలా ఇక్కడ కీర్తనాకారుడైన దావీదు గారు ఈ 4, 5 వచనాల్లో మనం చూస్తున్నాం ఏమని? నన్ను నీ సత్యం అనుసరింపజేసి నాకు ఉపదేశం చేయుము, నీవే నా రక్షణకర్తవైన దేవుడవు, దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను అని ఈ కీర్తనాకారుని యొక్క ప్రార్థనగా చూస్తున్నాం. ఎందుకు దినమెల్లా ప్రభువు దగ్గర కనిపెట్టాలి? మనం దేవుని యొక్క నడిపింపు కోసం వేచి ఉండటం కోసం నిశ్చయించుకోవడంలో మనం ఎన్నో విలువైనటువంటి దైవిక ఆశీర్వాదాలను మనం పొందుతాం. మనం ఎప్పుడైతే దేవుని యొక్క నడిపింపు కోసం మనం కనిపెట్టి దానికోసం నేనుండాలని నిర్ణయం తీసుకుంటామో అప్పుడు మనం ఎన్నో విధాలైనటువంటి గందరగోళాల్లో నుంచి బయటకు వస్తాం. ఈ లోకం మన కోసం ఎదురు చూస్తుంది. ఎందుకండి? ఎందుకు ఎదురు చూస్తుంది లోకం? ఈడ్చి పాతాళానికి నెట్టేయడం కోసం ఎదురు చూస్తుంది. ఈ లోకంలో ఎన్నో దుష్ట దురాత్మ అంధకార చీకటి శక్తులు, ప్రతికూలమైనటువంటి శక్తులు, దేవునికి వ్యతిరేకమైన శక్తులు పనిచేస్తున్నాయి. ఒక వ్యక్తి తను సుఖంగా సౌఖ్యంగా ఉండటానికి అనువైన అనుకూలమైనటువంటి పరిస్థితుల కంటే ప్రతికూలమైన పరిస్థితులే లోకంలో ఎక్కువగా ఉన్నాయి.
ఎటు నుంచి ఏ అపాయం వచ్చి పడిద్దో ఏ మనిషికి తెలియదు. అనుకుంటాము అన్నీ మనకి బాగుండాలి, క్షేమంగా ఉండాలి, అంత ప్రశాంతంగా ఉండాలనుకుంటాం. ఎప్పుడు ఏదొచ్చి పడిద్దో మనకు తెలియదు. కాబట్టి ఈ ఇంత భయానకమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి లోకంలో మనం జీవిస్తున్నప్పుడు మనకి ఒక సురక్షితమైన మార్గం అవసరం. మరి ఆ మార్గం గుండా మనం వెళ్ళాలంటే ఈ ఆలోచనకి తగినంత సామర్థ్యం లేదు. ఏది మనకి క్షేమకరమైన మార్గం, ఏది నాకు క్షేమం ఇచ్చిద్ది, ఏది నాకు మంచి చేసిద్ది అనేది తేల్చుకోగలిగినటువంటి సామర్థ్యం మనుషులంగా మనకు లేదు. అయితే దేవుని ఎదుట మనం కనిపెట్టడం మనకి మంచిది. చూడండి, కీర్తనకారుడు అన్నాడు, నీ మార్గములను నాకు తెలియచేయుము. నీ మార్గములను నాకు తెలియచేయుము, నీ త్రోవలను నాకు తేటపరుచుము. దేవుని మార్గాలు మనకు బయలుపరచబడితే దేవుడు ఎప్పుడు మంచే కోరుకుంటాడు. ఆ మంచి మార్గాల గుండా మనం వెళ్ళటానికి ఆయన ద్వారా మనం తెలుసుకుంటే అది మనకు మేలు. అందుకే నాకు నువ్వు ఉపదేశం చేయి నాయనా, నా రక్షణకర్తమైన దేవుడా, దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను. దేవుని కోసం మనం ఎదురు చూడటం వలన ఎన్నో మేలులు ఉన్నాయి. ముఖ్యంగా మనుషులైన ప్రతి ఒక్కళ్ళు దేవుని వైపు చూస్తూ ఉంటే ఇక వేరే కీడుకరమైన మార్గాల వైపు మనం తిరగం. మనల్ని పొంచి ఉన్న అపవాది గర్జించు సింహము వలె మృంగాలని వెదుకులాడుతున్నాడు. వాడి ఉద్దేశం అంతా ఒకటే, మనం పాపంలో పడాలి. పాపంలో నుంచి బయటికి రావడం వాడికి ఇష్టం లేదు. ఇక పాపంలో పడిన తర్వాత వాడి ఇష్టమైనటువంటి ఇబ్బందిని మనిషి మీదకి తీసుకురావటానికి వాడికి బాగా తెలుసు. పాపంలో పడేస్తే చాలు, ఇక ఏదైనా చేయగలడాడు. అందుకే మనం పాపంలో పడకుండా ఉండటం కోసమైన ఉపదేశమే మనకి అవసరం. ఎక్కువగా మనం కోరుకుంటాం దేవుడు దీవెనలు ఇచ్చే మార్గాలు కావాలి, దేవుడు మంచి మాటలు చెప్పాలి, నీకు మంచి జరగాలి, మేలు జరగాలి, అంత బాగుండాలి అని దేవుడు అంటే అవును, దేవుడు అదే అంటాడు. ఆ బాగుండడానికి కావలసిన మార్గమే పాపంలో పడకుండా ఉండే మార్గం. పాపంలో పడకుండా ఉంటే మనకి ఏదీ రాదు.
కాబట్టి మనం ఖచ్చితంగా ఈ పాపపు మార్గాల్లో నుంచి తప్పించబడటం కోసం ఆశీర్వాదకరమైన దేవుని మార్గాలను అనుసరించటానికి జాగ్రత్త పడాలి. చూడండి, దేవుడు మనల్ని నడిపించమని దేవుణ్ణి మనం వేడుకుంటున్నప్పుడు ఆయన మనకి నిజంగా సమాధానాన్ని కలుగజేస్తాడు, ఆయన జవాబిస్తాడు. ఒకవేళ ఒక సమయంలో లేక మరొక సమయంలో మనం కొన్నిసార్లు ఒక ఆలస్యమైనా ఖచ్చితంగా మనం సమాధానం పొందుతాం. ఇక్కడ నిర్ణయం తీసుకోవటంలోనే ప్రాముఖ్యత ఉంది. కాబట్టి దేవుడు మన ప్రణాళికని ఆమోదిస్తాడని తరచుగా మన జీవితంలో మనం చూడండి ఆశించటం జరుగుతుంది. అయితే ఆయన మన యొక్క తలంపులు, మన యొక్క ఉద్దేశాలను గురించి ఆలోచిస్తూ ఉండగా అది ఎట్లాంటి స్థితిలోకి వెళ్ళిద్దో తెలియదు. అందుకే మనం దేవుణ్ణి అడగాలి, ఏమని? నేను ఏ విధంగా నడుచుకుంటే, నేను నడుచుకునే మార్గాలు క్షేమంగా ఉంచయ్యా అంటాం కాకుండా, నేను ఏ మార్గంలో నడిస్తే నాకు క్షేమమో అది నాకు తెలియజేయ్యా అని మనం అడగటం మనకి మేలు. ఆలోచించండి, మనకెంతవరకు తెలుసు మన దారులు ఎంత బాగున్నాయో తెలుసుద్దా? తెలీదు. చూడండి, ఎంతోమంది ప్రయాణాలు చేస్తున్నారు, ఎంతోమంది బండ్ల మీద వెళ్తారు, ట్రైన్స్లో వెళ్తారు, విమానంలో వెళ్తారు. అక్కడెక్కడో ఒక విమానం కూలిపోయిందండి. ఆ కూలిపోయిన విమానంలో దాదాపు 250 మంది, వాళ్ళలో ఒక్కడు ఎట్టొచ్చాడో వచ్చాడు, విచిత్రపు మనిషి. అది ఎందుకు మరి అట జరిగిందో తెలియదు, కానీ మొత్తానికి బయటకు వచ్చాడు. ఊహించటానికి వీలు కాని విషయం. అందరూ మసైపోతే ఎట్ట బయటకు వచ్చాడు, బయటకు వచ్చాడు. ఏమంటే అతని గురించి దేవుని ప్రణాళిక ఉందా లేదా? చచ్చి బతికాడు, అంతేనా? అంతేనా? చచ్చి బతికాడు. ఊహించుకొని ఉంటాడా? నేను బ్రతుకుతానని అనుకొని ఉంటాడా? విమానం అది ఏది మామూలుగా ఇదేమన్నా బస్సు కాదు. బస్సులో పడ్డ వాళ్ళే మొన్న ఒక బస్సు కాలిపోయింది, అందరూ చచ్చిపోయారంట పాపం. ఎంతమంది వాళ్ళు ఊహించుకున్నారా ఈ బస్సు ఎట్ట తగలబడిద్దని? ఊహించుకోలేదు. ప్రయాణాలు చేస్తున్నప్పుడు ఎట్లాంటి అపాయాలు వస్తున్నాయో తెలియదు. ఇంట్లో ఉంటున్నప్పుడే అపాయాలు వస్తున్నాయి, ఇక బయటికి వెళ్తే ఎట్లా ఉంటుందో తెలియదు. అనుకుంటాం మనం, ఎన్నో అనుకుంటాం, ఇది చేయాలి, అది చేయాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలని ఎన్నో ప్రణాళికలు సిద్ధం చేసుకుంటాం. మన చేతుల్లో లేదు, మన చేతుల్లో లేదు.
అంతా దేవుని చేతుల్లోనే ఉంది. అందుకే మనం దేవుణ్ణి అడగాలి, నేను ఏ మార్గం గుండా వెళ్తా, నా మార్గాల్లో నువ్వు నాకు క్షేమం ఇయ్య అంటాం కాదు, కానీ నేను ఏ మార్గంలో నడిస్తే క్షేమమో ఆ మార్గంలో నన్ను నడిపించయ్యా అని మనం దేవుడిని వేడుకోవటం మంచిది. ఏమండి చూడండి, ఇట్లాగా మనం ప్రార్థన చేస్తున్నప్పుడు మన జీవితంలో నిస్సందేహంగా మనకి మేలుకరమైన దారులు మనం చూస్తాం, ఆశీర్వాదకరమైన దారులు చూస్తాం. వాక్యంలో సామెతల గ్రంథంలో ఒక మాట ఉంటుంది, చదువుదాం. సామెతల గ్రంథం 1వ అధ్యాయం 5వ వచనం చదువుదాం. ఆ 5వ వచనంలో, జ్ఞానము గలవాడు విని పాండిత్యము వృద్ధి చేసుకొనును, వివేకము గలవాడు ఆలకించి నీతి సూత్రములను సంపాదించుకొనును. అందుకే మరి ఈ మాటలు మనకి తెలియజేసేది ఏంటంటే, మనం ఎప్పుడైతే వినటానికి ప్రయత్నం చేస్తామో ఆ వినటం ద్వారా వివేకాన్ని, వివేకం ద్వారా శ్రేష్టమైన మార్గాలను మనం తెలుసుకుంటాం. మనకు తెలియకుండగానే మనం ఎన్నో మంచి మార్గాలను సంపాదించుకోవడం దేవుని మాట వినడం ద్వారా, అంటే ఉపదేశం ద్వారా. అందుకే దినమెల్లా ఆయన నడిపింపు కోసం, ఆయన ఉపదేశం కోసం ఎదురు చూడాలి. అదే మనం సామెతల గ్రంథం 28వ అధ్యాయంలో మనం చూస్తాం. ఏమని? అనుదినం నా గడప యొద్ద కనిపెట్టుకొని, నా ద్వారబంధముల యొద్ద కాచుకొని నా యొక్క ఉపదేశము వినువారు ధన్యులు. దేవుని దగ్గర ఆ విధమైనటువంటి ఉపదేశాన్ని మనం వింటున్నప్పుడు అది ఎంత శ్రేయస్కరమో మనం ఊహించనే ఊహించలేము. ఊహకందని గొప్ప కార్యాలను మనం చూస్తాం, అంతులేని కార్యాలు మనం చూస్తాం. దేవుని నడిపింపు కోసం ఎక్కువగా మనం ప్రార్థన చేయాలి, ఎక్కువగా దేవుడిని అడగాలి, నేను ఏ దారిలో గుండా నేను వెళ్తే నాకు క్షేమం తండ్రి, ఏ దారి నాకు మేలు చేస్తుంది, ఏది నాకు మంచి కలుగజేస్తుంది అనే దాన్ని మనం ఎప్పుడు దేవుని సహాయాన్ని మనం కోరుకోవాలి. మన దారులు మనకి క్షేమాన్ని ఇయ్యాలి అని మనం అడగటం అనేది నిజంగా అవివేకం, నిజంగా అవివేకం. మన దారులు దేవుడు స్థిరపరచాలనుకోవటం కంటే నీ దారులు నాకు తెలియజేసి నన్ను స్థిరపరచయ్యా అంటే అది మనకెంతో క్షేమం, ఎంతో మేలు, అది దీవెన.
అతి తెలివి ఉపయోగించి మనం తల్లక్రిందులైపోయే సందర్భాలు ఎన్నో వస్తాయి ఉంటాయి. చూడండి, లోతు అంటాడు, దేవుడు చెప్తాడు, నువ్వు వెళ్ళి ఆ పర్వతం మీదకి వెళ్ళి నువ్వు ఉండయ్యా, క్షేమంగా ఉండంటే, అలా కాదు ప్రభువా అని అనవసరమైన విషయాలన్నీ స్టార్ట్ చేస్తాడు. మనం అలా ఉండకూడదు. దేవుడు మనకు చెప్పిన దాన్ని మనం చేయడం కోసం అడుగులు వేయటానికి చూడాలి. కానీ నేను చెప్పింది దేవుడు వినాలి, అది బాగుండాలి. ఎట్టుందండి? అతి తెలివి మనం ఎక్కువగా ఉపయోగిస్తాం. మనం మన యొక్క ఆలోచనల గుండా వచ్చే ప్రతి తలంపు అది మనకి మేలు కాదు. మన తలంపులన్నీ ఏమండి, ఇది అవివేకంతో కూడిన పెద్ద మట్టి బుర్ర. ఇది అవివేకం మాత్రమే పుట్టింది. నరుని యొక్క ఆలోచన బాల్యం నుండి చెడ్డది అని చెప్తుంది వాక్యం. ఏంటిదంట? చెడ్డది. నరుని యొక్క ఆలోచన విధానమే చెడ్డది. మరి ఈ చెడ్డదానిలో నుంచి మంచి ఎట్టా వస్తాయి? యేసు ప్రభు వారు చెప్తాడు, సజ్జనుడు తన మంచి ధననిధిలో నుండి సద్విషయాలు తెచ్చుకొనును, దుర్జనుడు తన చూడండి చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయాలు తెచ్చుకోను. మనది మంచి ధననిదా? మంచి ధననిదా ఇది కాదు. ఎందుకంటే ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి ఏకముగా పనికి మాలిన వారైరని చెప్పిన వాక్యం మనం బాగా తెలుసుకోవాలి కదా. ఆలోచిస్తే అక్కడ మనం మన యొక్క దయనీయమైన బలహీన స్థితిని మనం చూస్తాం. ఒకసారి దావీదు చేశాడు, సొంత ఆలోచన చేశాడు. మన దేశంలో మన సైన్యం యొక్క సంఖ్య ఎంత లెక్కేయండి అని చెప్పాడు. అది ఆ దేశానికి ఎంత కీడు తీసుకొచ్చిందో. ఎప్పుడూ తను ఆ పని చెయ్యకూడదు కూడా. అప్పుడు చేశాడు, అది కీడుకు కారణమైంది. ఎందుకంటే ఆయనే చెప్పాడండి. ఏమంటాడు? గొలియాతు మీదకి వెళ్ళేటప్పుడు ఏమని చెప్తాడు? నేనైతే సైన్యములకు అధిపతియగు యెహోవా నామం పేరట నేను నీ మీదకి వస్తున్నాను అంటాడు. మరి గొలియాతును అంత జయకరంగా గెలిచిన ఆయన మరి కొన్ని విషయాల్లో ఏమండి అట్లా పడిపోయాడు. కారణం తన సొంత ప్రయత్నం చేసినప్పుడు. దేవుని మీద ఆధారపడి, ప్రభువా నేనేం చేస్తే బాగుంటుంది, నేను ఈ యుద్ధానికి వెళ్ళేదా, ఈ యుద్ధానికి వెళ్తే ఎలా యుద్ధం చేయాలయ్యా అని దేవుడిని బాగా పరీక్షించి అడిగినటువంటి దేవుని బిడ్డల్లో దావీదు చాలా ప్రాముఖ్యమైన వ్యక్తి. ఆయన విజయాలన్నీ కూడా దేవుని నడిపింపుని అడిగే అడుగులు వేశాడు.
అందుకే అన్ని జయాలు పొందాడు. మనం ఎప్పుడు కూడా ఒక ప్రయత్నం చేసేటప్పుడు, ప్రభువా నీకు ఇష్టమైతేనే ఇయ్యి, నీ ఇష్టం లేకుండా నేనేది చేయకూడదు ప్రభువా అని మనం ఎప్పుడూ ప్రార్థన చేయాలి. నాయన ముందు తీసుకెళ్దాం, అక్కడికి పెడదాం, ప్రభువా ఇదిగో మరి నాకున్న అవసరం ఇది, నీకు ఇష్టమైతే ఇది జరిగించు, ఇది చెయ్యాలనుకుంటున్నాను, ఇది చేస్తాను ప్రభువా, ఇది మంచిగా జరిగేటట్టు చూడు అనే ప్రార్థన మన బుర్ర తక్కువ ప్రార్థన. ఈ విధమైనటువంటి ప్రార్థనలు చేసి మనమే కోరి కోరి కష్టాలు నష్టాలు తెచ్చుకుంటూ ఉంటాం. అలా కాకుండా దేవా నీకిష్టమైతే దీన్ని జరిగించు, అది నా ఇష్టం కాదు. యేసు ప్రభు చెప్పాడు కదండి, నా ఇష్టం కాదు నీ చిత్తమే సిద్ధించునుగాక. చూడండి, ఖచ్చితంగా ఇది ఎంతో అద్భుతమైనటువంటి విషయం. మన జీవితంలో అట్లాంటి ఆలోచన గుండా వెళ్ళటానికి మనం ప్రయత్నం చేస్తే మనకు మంచిది. కనుక ఈ రాత్రికాల సమయంలో మనం ప్రభు నడిపింపు కోసం సాగిపోదాం, ప్రభు కృపలో సాగిపోదాం, ప్రభు నడిపింపు కోసం సాగిపోతాం. ఆయన సన్నిధిలో మనం దీవెనకరంగా ఉండునట్లు మనం ప్రార్థన చేద్దాం. ప్రభు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రభువా, నీ వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో నీ ఆలోచన కోసం, నీ నడిపింపు కోసం నాయన కనిపెట్టే జీవితం మాకు దయచేయండి. నీ నడిపింపులో ఉండటానికి సహాయం చేయండి నాయన. నీ చిత్తానుసారంగా నడిపించి దీవించి ఆశీర్వదించి వర్ధిల్లజేసి మహిమ ఘనత ప్రభావాలు పొందండి. సమస్త ఘనత మహిమ మీరే పొందుతూ దీవెనకరంగా చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం, శాంతి మనందరికీ సకల పరిశుద్ధులకు తోడై నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.